అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మరికొన్ని జిల్లాల మహిళల ఖాతాల్లోకి వైఎస్ఆర్ చేయూత S C, S T, B C, minority కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారి యొక్క ఖాతాల్లోకి ఈ వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఈ డబ్బులతో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఓసీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ebc నేస్తం వైఎస్ఆర్ ebc నేస్తం పథకం ద్వారా పదహైదు వేల రూపాయలు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక ఈ రెండు పథకాల డబ్బులు కూడా ఈరోజు మరికొన్ని జిల్లాల మహిళల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. అలాగే ఇంతవరకు డబ్బులు పడని మహిళలు ఏం చేస్తే డబ్బులు జమ అవుతుంది, ఇప్పటి వరకు జమ కాని వారు ఏం చేయాలి, అంతేకాకుండా మనకు పూర్తి పూర్తిగా ఎప్పటి వరకు ఈ డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుంది, ఇంతకీ పూర్తిగా డబ్బులు జమ కాని పరిస్థితిలో మనం ఏం చేస్తే ఈ డబ్బులు వేస్తారు అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే మనకి ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే క్యాస్ట్ల వారీగా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. అంటే ఎస్సీలకు ఒకసారి, ఎస్టీలకు ఒకసారి, బీసీలకు ఒకసారి, మైనారిటీలకు ఒకసారి ఈ విధంగా డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. ఈ ఈ విధంగా డబ్బులు వేస్తూ ఉండడం వల్ల ఎప్పటిలోపు మనకు డబ్బులు పూర్తి స్థాయిలో జమ అవుతాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా అర్థమయ్యే విధంగా వివరిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి, అంటే లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం అయితే ఉంది. మీరు ఇంకా మాకు డబ్బులు పడలేదు, మా పక్క వాళ్ళకైతే డబ్బులు పడ్డాయి, మాకు ఇంకా డబ్బులు జమ కాలేదు, మాకు డబ్బులు వేస్తారా వేయరా అనేసి అయితే అడుగుతూ ఉన్నారు. ఉదాహరణకు తీసుకుంటే మనకు చిత్తూరు జిల్లానే తీసుకుంటే చిత్తూరు జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కూడా మనకు కొంతమందికి డబ్బులు జమ అయ్యాయి, ఒక గ్రామంలోనే కొంతమందికి జమ అయ్యాయి, ఒక గ్రామంలోనే కొంతమందికి జమ కాలేదు. ఈ విధంగా ఉండడం వల్ల మాకు డబ్బులు వస్తుందా రాదా అని కూడా మహిళలు అయితే కంగారు పడుతున్నారు. మీకు అటువంటి డౌట్ అనేది అవసరం లేదు. ఇక ఏ తేదీ వరకు ఈ డబ్బులు జమ చేస్తారు, ఒకవేళ డబ్బులు పూర్తి స్థాయిలో మాకు జమ కాకపోతే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. తెలుసుకునే ముందు మీరు అందరూ కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. అలాగే తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియోలో వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. ఈ విధంగా ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియోని అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ ద్వారా ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కడం మర్చిపోవద్దు. దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి మనకు నాలుగో విడత వైఎస్ఆర్ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను నిధులైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు విడుదల చేసినా కూడా మనకేంటంటే చాలామందికి మనకు వివిధ కారణాల చేత అయితే వారికి ఇంకా డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. ఇక వీరికి ఎందుకు జమ కాలేదు అనే వివరాలు కూడా తెలుసుకుందాం. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈ వైఎస్ఆర్ చేయూత డబ్బులతో పాటు ebc నేస్తం అంటే ఓసీ కులాలకు సంబంధించి కమ్మ, కాపు, వెలమ, బలిజ మనకు ఈ ఈ కులాలకు సంబంధించిన వారికి కూడా ebc నేస్తం కింద పదహైదు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఈ డబ్బులు కూడా మనకు ఎన్నికల కోడ్ ఉండడం వల్ల, ఎన్నికల ప్రక్రియ అనేది ఉండడం వల్ల మన ఆంధ్రప్రదేశ్లో మనకు డబ్బులు అయితే పూర్తి స్థాయిలో జమ కాలేదు. అటువంటి వారందరి కోసము కూడా పదహైదు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఈ డబ్బులు విడుదల చేసి వారం రోజులు గడుస్తున్నా కూడా ఇప్పటికీ మనకు చాలా మంది ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే పడలేదు. అంటే వంద మంది ఈ డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉంటే కేవలం ముప్పై మందికి మాత్రమే డబ్బులు పడ్డాయి. ఇంకా డెబ్బై మంది ఖాతాల్లోకి డబ్బులు పడాలి. అంతేకాకుండా మనకు గ్రామాల్లో చూసుకుంటే కొంతమంది అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చాయి. ఒకే గ్రామంలో కొంతమంది అకౌంట్లోకి అయితే డబ్బులు అయితే రాలేదన్నమాట, అందులో ఒకే క్యాస్ట్కి సంబంధించి. ఈ నేపథ్యంలో వారు ఏంటంటే పక్కన వాళ్ళకి డబ్బులు పడ్డాయి కదా, మాకెందుకు పడలేదు, మాకేమైనా రాకుండా చేశారా ఏంటనే అలా కూడా డౌట్ అయితే పడుతున్నారనమాట. అలాంటిదైతే ఏం లేదు, తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే వస్తాయి. ఇక ఈ డబ్బులు అనేది తప్పకుండా మనకు ఒకటో తారీఖు వరకు కూడా జమ చేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే, ఎన్నికల కమిషన్ ఏపీ ప్రభుత్వం అయితే హామీ ఇచ్చాయి. హైకోర్టు ఆదేశాలు కూడా ఇచ్చింది కాబట్టి మనకు ఎప్పటి వరకు అంటే జూన్ ఒకటో తారీఖు వరకు కూడా ఈ డబ్బులనైతే మనకు విడుదలవుతాయి. ఈ డబ్బులు జమ అవుతూనే ఉంటాయి మహిళల ఖాతాల్లోకి. ఒక రూపాయి కాదు కాబట్టి మనకు పదహైదు వందల కోట్ల రూపాయలను జమ చేయాలి కాబట్టి మనకి ఈ ప్రక్రియ అనేది కొంచెం లేటుగానే ఉంటుంది. రోజుకు కొన్ని జిల్లాల వారికి కొంతమందికి మాత్రమే డబ్బులు అయితే వేస్తారు. ఇంకా ఈ మధ్యలో చూసుకుంటే మనకు ఎక్కువ భాగం ఎస్సీ ఎస్టీలకైతే డబ్బులు అయితే పడుతున్నాయి, కానీ బీసీ మనకు మైనారిటీలకైతే డబ్బులు అయితే జమ కాలేదు సక్రమంగా. వారందరికీ కూడా మనకు ఎస్సీ ఎస్టీలకైతే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ చేసేసామని ఏపీ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఇక ఈ ప్రక్రియ ముగిసిన వెంటనే ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఓసీ కులాలకు మనకు మిగిలిన కులాలు అంటే బీసీలో బీసీ కులాలు అలాగే మనకు బీసీలో మైనారిటీలకు సంబంధించి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళల ఖాతాల్లోకి జూన్ ఒకటో తారీఖు లోపు డబ్బులు అయితే పడతాయి. ఒకవేళ ఈ డబ్బులు పడకపోతే ఏం చేస్తే మీకు వెంటనే డబ్బులు జమ అవుతాయని కూడా విషయాన్ని అయితే నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక ఈ డబ్బులతో పాటు మరొక పథకాన్ని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఈబీసీ వైఎస్ఆర్ ebc నేస్తం కింద ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాల్లోకి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగి ఉన్న వారందరికీ కూడా పదహైదు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ పదహైదు వేల రూపాయలు మనకు డబ్బులు అప్పట్లో గతంలో కొన్ని రోజులు కొద్ది మందికి మాత్రమే జమ కావడం జరిగింది. ఇప్పుడు మరొకసారి ఈ వైఎస్ఆర్ చేయూత మరియు ఈబీసీ నేస్తానికి సంబంధించిన డబ్బులను అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్ డబ్బులు దాదాపు పదహైదు వందల కోట్లను విడుదల చేసినప్పటికీ కూడా ఈ వైఎస్ఆర్ చేయూత డబ్బులు ఏ విధంగా జమ అవుతున్నాయో అదేవిధంగా ebc నేస్తం డబ్బులు కూడా పడుతూ ఉన్నాయి. ఇక ఈ రెండు పథకాల డబ్బులను మనకు లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎన్నో ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఇంకా చాలామంది మహిళలు ఏంటంటే ఈకేవైసీ చేసుకునే కారణంగా కూడా, అలాగే ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకునే కారణంగా కూడా వారికి అమౌంట్ అయితే విడుదల కాలేదన్నమాట. చాలామందికి జమ కూడా కాలేదు.
అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇంకా ఎవరైనా సరే బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఈ ప్రక్రియ అనేది చేసుకోండి. అలాగే వైఎస్ఆర్ చేయూత డబ్బులు మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అకౌంట్లు ఉంటే ఏదో ఒక అకౌంట్లో డబ్బులు అయితే పడుంటాయి. అంటే ఏ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉంటుందో ఆ అకౌంట్లోకి డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. అలా ప్రతి ఒక్క అకౌంట్ కూడా మీరు చెక్ చేసుకోండి. ఇప్పుడు మినిమం ఒకరికి రెండు అకౌంట్లు అయితే ఉన్నాయి. మీరు రెండు అకౌంట్లు కూడా చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బులు అయితే వస్తాయండి. జూన్ ఒకటో తారీఖు వరకు కూడా మీరు అందరూ కూడా ఎదురు చూడండి. అప్పటికీ డబ్బులు రాకపోతే, ఒకవేళ మీకు అంతకంటే ముందుగానే తొందరగా ఉండి మాకు ఈ డబ్బులు ఎందుకు జమ కాలేదు, మా పక్కింటి ఆమెకు డబ్బులు జమ అయింది నాకెందుకు జమ కాలేదు అని మీకు ఏదైనా డౌట్ ఉంటే మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని మీ యొక్క మీ ఫోన్ నుంచే ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కు ఫోన్ చేయండి. వారైతే మీకు అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకు డబ్బులు ఏ విధంగా ఎందుకు జమ కాలేదు ఏంటనే అప్డేట్స్ని అయితే చెప్తారనమాట. ప్రాసెస్లో ఉందా లేకపోతే మరేదైనా కారణం చేత డబ్బులు అనేది ఆగిందా అనే వివరాలు అయితే వారు వెల్లడించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించి మీరు ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కు ఫోన్ చేసి వివరాలు అయితే చెప్పి తెలుసుకోండి. మీకు వెంటనే కూడా అమౌంట్ అనేది జమ కావడం జరుగుతుంది. అది కూడా వీలు కాకపోతే మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ వెల్ఫేర్ అసిస్టెంట్ దగ్గర మీరు వివరాలంటూ తెలియజేసినట్లయితే వారు కూడా మీకు డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి, ఎందుకు జమ కాలేదు, జమ అయిందా లేదా అనే వివరాలు అయితే వెల్లడించడం జరుగుతుంది. అలాగే మీరు ఈ రోజు అయితే సోమవారం, నిన్న ఆదివారం కనుక డబ్బులు అయితే సక్రమంగా జమ కాలేదు, ఈ రోజు నుంచి తిరిగి మళ్ళీ కూడా డబ్బుల పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. ఈ రోజు సాయంత్రం లోపు మీరు బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. ఇదే అప్డేట్. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో మన ఛానల్ ద్వారా మీ ఫోన్లో వీడియోని అయితే మీరు చూడొచ్చు.